కలిపి గిట్టుబాటు ధర కల్పించకుండా, తేనె శాతం చూడకుండా తక్కువ ధరలు కొనుగోలు చేసి రైతులు నష్టపోయింది వాస్తవం ఇది. దానికోసం ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు ఉమ్మడి జిల్లా నుంచి భారీ సంఖ్యలో ఎస్సీ, ఎస్టీ, బీసీ రైతులతో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ధర్నా ఉద్దేశం ఏంటంటే ఈ శాఖ మంత్రి సంబంధించిన తుమ్మల నాగేశ్వరరావు గారికి మేము ఫిర్యాదు చేసిన, రైతులు ఫిర్యాదు చేసినా ఇట్లా నష్టం జరిగింది కానీ చెప్పినా కూడా స్పందించకుండా వాళ్ళ పక్షాన, ఏది దళాల పక్షాన, అధికారుల పక్షాన ఉండడం జరిగింది. కానీ ఇవాళ రైతుల పక్షాన లేదని కూడా సృష్టిగా మేము ఈ జిల్లా ఉమ్మడి జిల్లా సంబంధించిన నేను రాష్ట్ర అధ్యక్షుడిగా తెలియపరుస్తూ ఉన్నాం. దాంతోపాటు రెవెన్యూ శాఖ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇక్కడే, ఆర్థిక మినిస్టరు మన డిప్యూటీ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క ఇక్కడే, ముగ్గురులు ఈ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి తొమ్మిది సీట్లు గెలిపించినా ఈ జిల్లాలో రైతులు నష్టం జరిగింది. ఆ నష్టికి ముగ్గురు కారణమే. దీనికి బాధ్యత వహించాల్సిన తుమ్మల నాగేశ్వరరావు గారే. ఈ రైతులకు ఎవరెవరు నష్టం చేశారు, అధికారులు ఏం తప్పు చేశారు, ఆర్టీఓతో సదా ధర్నాలో మేము అధికారిక పరిష్కారం ఉన్నాం. ఇవాళ ధర్నాలో మేము కార్యక్రమంలో ఇవాళ చెప్తా ఉన్నాం, ఏది డిఎంఓ గారు పర్మిషన్ లేదు, దళాల వ్యవస్థకు మేము పర్మిషన్ లేదని ఇస్తే కార్యదర్శులు మేము పర్మిషన్ ఇచ్చాని అంటారు. ఇది కార్యదర్శి ఇది ఇదే ఇదా వ్యవస్థ నడిపించేది. ఇది అగ్రికల్చర్ మినిస్టర్ గారు మీరు చెప్తా ఉన్నాం, డిఎంఓ గారేమో పర్మిషన్ లేదంటాడు, ఇక్కడ ఆ కార్యదర్శులేమో మేము లీజుకి తీసుకున్నాం. లీజు తీసుకోవాల్సిన అవసరం ఏముంది? మార్కెట్ కట్టించి కోట్ల రూపాయల నిధులతో మార్కెట్ ఏర్పాటు చేస్తే బయట మార్కెట్ తాత్కాలిక మార్కెట్ వన్ ఇయర్ కోసం లీజ్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? దీనికి జవాబు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పాల్సిందే. లేకపోతే మీ కాంప్ ఆఫీస్ని కూడా ముట్టడిస్తాం, కలెక్టరేట్ తర్వాత మీ కాంప్ ఆఫీస్ని కూడా ముట్టడిస్తాం కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వము నిద్రపోతుందా? మేలుకోండి, లేదా ఇదే రైతులు ఎన్నికల్లో ఓడియడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఖమ్మం జిల్లాలో తొమ్మిది సీట్లు గెలిపించినాం, తొమ్మిది మంది సర్పంచులు కూడా ఇప్పుడు ఎన్నికలు జరిగితే గెలిచే పరిస్థితి లేదు. తెలుసుకోండి, రైతులు ఎంత నష్టపోయారు అనేది తెలియపరుస్తాం. బుద్ధి మార్చుకోమని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియపరుస్తాం.